రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము నిర్గమకాండము 31వ అధ్యాయము 13వ వచనం. నిజముగా మీరు నేను నియమించిన విశ్రాంతి దినమును ఆచరింపవలెను. మిమ్మును పరిశుద్ధపరచు యెహోవాను నేనే అని తెలుసుకొనున్నట్లు అది మీ తరతరములకు నాకును మీకును గురుతగును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు మోషేతో దేవుడు చెప్తున్నటువంటి మాట, నీవు నా జనులందరితో ఇలాగు చెప్పాలి, నిజముగా మీరు నేను నియమించిన విశ్రాంతి దినములు ఆచరించాలి. అది 6 దినములు దేవుడు పనిచేసి 7వ దినమున విశ్రమించాడు అని మనం అందరం చెప్తాం. విశ్రమించటం అంటే ఆయనకు విశ్రాంతి అవసరం లేదు. అయితే దానిని మన కోసమే నియమించినట్లుగా మనం చూడవచ్చు. ఎందుకంటే మనిషి అన్ని రోజులు కూడా పనిచేస్తూనే పోతే అతని యొక్క సత్తువ తగ్గిపోతుంది, అతడు శారీరకంగా మానసికంగా బలహీనుడవుతాడు. కాబట్టి ఒక దినమును విశ్రాంతి దినముగా అది దేవుని సన్నిధానంలో గడిపితే ఈ లోక ప్రతి విధమైనటువంటి బాధల నుంచి తప్పింపబడి దేవుని యొక్క ఆత్మశక్తిని పొందుకొని మరలా లోకంలోనికి వెళ్ళటానికి వీలవుతుంది అన్నట్లుగా దేవుని యొక్క నియమాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే మనము పనిచేసే చోట కూడా ఒక విశ్రాంతి దినం, ఆదివారం అంటే సెలవు అంటారు. సెలవు అనేది కాదు, ఒక విశ్రాంతి దినము దేవుని సన్నిధానంలో నీవు గడపాలి. దేవుని నుంచి వచ్చేటువంటి ఆత్మశక్తిని నీవు పొందుకోవాలి. ఆ ఆత్మ బలముతో రాబోయేటువంటి 6 దినముల యొక్క శరీర బలహీనతలు, ఎదురయ్యేటువంటి శ్రమలు, శోధనలు అన్నిటినీ కూడా నీవు జయించి తప్పించుకొని దేవుని ఎదుట పరిశుద్ధముగా నిలవబడగలవు. అందునిమిత్తమే దేవుడు విశ్రాంతి దినాన్ని నియమించాడు. నా యొద్దకు రండి, నా యొద్ద నుంచి శక్తిని పొందుకోండి, నా యొద్ద నుంచి ఆశా నిగ్రహాన్ని పొందుకోండి, నా యొద్ద నుండి ఆత్మ సంపూర్ణతను మీరు నింపుకొని వెళ్ళండి. ఎందుకంటే ఈ లోకంలో ఎల్లప్పుడూ కూడా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబాలు మనలను పట్టి లాగి పడద్రోయాలనే చూస్తాయి. అపవాది చేత పీడింపబడేటువంటి అనేక మంది జనాంగములు కూడా మన మీద దాడి చేయటానికి సిద్ధముగా ఉంటారు. వీటన్నిటి నుంచి మనము తప్పించుకోవాలి అంటే ప్రతిరోజు దేవునితో సహవాసం చేయటం అత్యుత్తమం. నీవు అలాగూ చేయలేనప్పుడు కనీసము ఆ వారమునకు ఒకసారి మొదట మొదలు పెడితే తర్వాత దేవునితో దినదిన సహవాసము అనేది కొనసాగుతుంది. అట్లాగని దేవుడు విశ్రాంతి దినమును మాత్రమే పరిశుద్ధముగా ఆచరించాలని చెప్పాడని మిగిలిన 6 రోజులు నా ఇష్టానుసారముగా ఉంటాను, ఏడవ రోజు విశ్రాంతి దినం దేవుని యొద్దకు వచ్చి సన్నిధానంలో గడిపితే పాపాలన్నీ పోతాయి అనుకోవటం తప్పు. ప్రతిరోజు దేవునితో సహవాసం చేయాల్సిందే. అలాగని విశ్రాంతి దినమున అధిక సమయము నీవు దేవునితో సహవాసము చేయాల్సిందే. నీకు అది ఖాళీగా ఇచ్చిన దినము నీవు బయట లోకముతో నీవు ఎంజాయ్ చేయటానికి కాదు, లోకస్తులతో కలిపి గడపటానికి కాదు, వారితో కలిసి సమయాన్ని వృధా చేయటానికి కాదు, లోక సంబంధమైన వాటి యందు నీవు ఆనందించటానికి ఏమాత్రమూ కాదు. కానీ యెహోవా యందు ఆనందించటానికి, ఆయన సన్నిధానములో ఉన్న మాధుర్యాన్ని ఆస్వాదించటానికి నీవు విశ్రాంతి దినాన్ని ఉపయోగించాలి. ఎందుకంటే దేవుడు పరిశుద్ధపరుస్తాడు, మనలను పరిశుద్ధపరచువాడు ఆయనే. కాబట్టి ఇది మనతో మాత్రమే పోదంట, తరతరములకు మనకు దేవునికి మధ్యలో గుర్తంట విశ్రాంతి దినమును ఆచరించుట. కాబట్టి ఏ ఒక్కరైనా సరే ఆదివారము ఏ పనులు ఉన్నా మామూలు దినముల్లో ఒకవేళ నీవు దేవుని సన్నిధానాన్ని అనుభవించలేకపోతున్నావా, కనీసము మొదట విశ్రాంతి దినమును ఆచరించుట ప్రారంభించు. తర్వాత దానిలో ఉన్న శక్తిని గ్రహించి దాని యందు సంతోషించి మిగిలిన అన్ని దినములు కూడా దేవునితో ఉదయము సాయంకాలము సహవాసము చేయటం నీవు అలవాటు చేసుకుంటావు. అందుకే ఈ లోకం యొక్క తంత్రముల పైన నీవు విజయం సాధించటానికి విశ్రాంతి దినమున నీవు గడిపే అధిక సమయము దేవుని యొద్ద నుంచి పొందుకునే అధికమైనటువంటి శక్తి ఈ లోకాన్ని నీవు జయించటానికి సామర్థ్యాన్ని నీలో కలుగజేస్తుంది. లేకపోతే నీ సొంత సామర్థ్యము, సొంత తెలివితేటలు, సొంత జ్ఞానముతో ఈ లోకాన్ని నీవు జయించలేవు. దేవుని శక్తి, సామర్థ్యము, జ్ఞానముతో మాత్రమే నీవు లోకాన్ని జయించగలవు. ఎందుకంటే దేవుడు నిన్ను నన్ను పరిశుద్ధపరచాలి అని కోరుకుంటున్నాడు. అది దేవుని సామర్థ్యంతో, ఆత్మశక్తితో మాత్రమే సాధ్యము. అందుకే దేవుని యొద్దకు వెళదాం, విశ్రాంతి దినమును ఆచరిద్దాము. ఎక్కడ ఉన్నా సరే ఆ విశ్రాంతి దినమును ఆచరించుట మరవవద్దు. లోకానుసారముగా జీవించి విశ్రాంతి దినములను మనం ఎగ్గొడితే దేవుని ఎదుట మరలా పాపము చేసిన వారమే అవుతాము. మరి ఇశ్రాయేలీలు విశ్రాంతి దినములను మర్చిపోవటం వల్లే అనేక మార్లు అనేక సంవత్సరాలు బానిసలుగా అప్పగింపబడ్డారు. దానియేలు కనుక్కుంటాడు కదా, ఎందుకు 70 సంవత్సరాలు ఇలాగ దేశం బానిసత్వంలోకి వెళ్ళిపోయిందంటే పితరులు విశ్రాంతి దినమును ఆచరించకపోవటం వల్ల. కాబట్టి మనమైతే విశ్రాంతి దినం యొక్క ప్రాముఖ్యత దేవుడే స్వయంగా చెప్పాడు. మనకు ఆయనకు మధ్య గుర్తుగా ఉంటుందంట ఇది తరతరాలకు. కాబట్టి మనతో కాదు, మన తరతరములకు ఉంటుంది. కాబట్టి మనలను, మన పిల్లలను, మనం జీవించున్న కాలం మన తరాలను విశ్రాంతి దినమును దేవునితో సహవాసంలో గడపటానికి మనం ప్రోత్సహించాలి, ప్రేరేపించాలి, నడిపించాలి, గద్దించాలి. కాబట్టి మనమందరము కూడా ఆ రీతిగా దేవుని యొద్ద నుంచి పొందుకున్న జ్ఞానాన్ని అనేకులకు పంచుదాము, అనేకులను దేవుని సన్నిధానంలో గడిపేలాగా చేసి దేవుని యొద్ద నుంచి వచ్చే నిత్య ఆశీర్వాదములు పొందుకునేటట్లు మన వంతు ప్రయత్నం మనం చేద్దాం. అదేవిధముగా విశ్రాంతి దినం చాలులే, 2 గంటలు 3 గంటలు గడిపేస్తే ఎప్పుడెప్పుడు అయిపోతుందా సంఘము అని ఆ యొక్క ఆలోచన ధోరణిలో కూడా మనం ఉండకూడదు. ఎంతసేపు ఉంటే అంత ఆశీర్వాదం నీకు దేవుని సన్నిధానములో, మందిరములో అంత బలపడతావు. కాబట్టి ఇంత సమయమే నేను ఉండాలి, అంత సమయమే నేను ఉండాలి అనేది ఏమి నీ మనస్సులో గిరి గీసుకొని కూర్చుండవద్దు. దయచేసి దొరికే ఒక్క దినమైనా సంపూర్ణంగా దేవుని సన్నిధానంలో ఎంత ఎక్కువ వీలైతే అంత ఎక్కువ గడపండి, అంత ఎక్కువ దేవుని నుంచి ఆశీర్వాదములు పొందుకోండి. ప్రార్థించుకుందాం. కృపా సత్య సంపూర్ణుడా, స్తుతులకు పాత్రుడా, సర్వశక్తిమంతుడు అయిన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇదిగో ఇప్పటివరకు కాపాడి మరి యొక్క నూతన దినమును మా జీవితాల్లో అనుగ్రహించారు. మరి విశ్రాంతి దినం యొక్క విశిష్టత మాకు తెలియజెప్పినందుకు వందనాలయ్యా. మరి నిజముగా మేము మీరు నియమించిన విశ్రాంతి దినమును ఆచరించాలని ఆజ్ఞ ఇచ్చారు కాబట్టి దానిని మేము పాటించి తీరాల్సిందే. ఎందుకంటే మమ్మల్ని పరిశుద్ధపరచువారు మీరే. తరతరములు అది తెలుసుకునేటట్లు తరతరములు కూడా విశ్రాంతి దినమును ఆచరించి తీరాల్సిందే. కాబట్టి మేమందరము కూడా నీ యొద్ద నుంచి పొందుకునేటువంటి ఆ జ్ఞానము కోసము నీ యొక్క సన్నిధానములో మా యొక్క ఆత్మలను కృమ్మరించుకునేటట్లు, మా యొక్క సమస్త విషయాలలో బలమును పొందుకునేటట్లు నీ సన్నిధానములో అధిక సమయాన్ని గడిపి ఈ లోకంలో ఉండే ప్రతి శోధన, ప్రతి తంత్రము, అపవాది యొక్క ప్రతి వ్యతిరేకమైన క్రియలను జయించటానికి శక్తిని పొందుకునేటట్లు మరి మేమందరము కూడా నీతో సహవాసంలో మొదట విశ్రాంతి దినమును సక్రమంగా ఆచరిస్తూ మరి మిగిలిన దినములు కూడా నీతో సహవాసంలో ముందుకు సాగే కృప మా అందరికీ కూడా అనుగ్రహించండి. ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు దీవించి ఆశీర్వదించి మరి నీ యొక్క విశ్రాంతి దినములో పాలు పంచుకునేటట్లు ప్రతి ఒక్కరిని కూడా నీవు ప్రేరేపించి లోకంలో ఉన్న ఏ పనులైనా సరే నీ పని కంటే ప్రాముఖ్యత కాదు కాబట్టి, సమస్తము సృష్టించిన వాడు నీవే కాబట్టి దానిని సక్రమంగా నీ కోసము ఆచరించి దాని ద్వారా వచ్చే ప్రతి విధమైన మేలులు, శక్తి, బలము పొందుకునేటట్లు ప్రతి ఒక్క బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి మీ నామాన్ని ఘనపరిచేవారిగా, ఈ లోకంలో అన్యజనుల ముందు నీ నామాన్ని ఘనపరిచేవారిగా మేమందరము ఉండేటట్లు కృప చూపించి నడిపించండి. మహిమ, ఘనత, ప్రభావములు మీకే ఆరోపిస్తూ యేసు పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.